నెక్స్ట్ టాపిక్ అండి, అటు ఇటుగా అందరూ అక్కడికే. విజయవాడ జైల్లో జగన్ గ్యాంగ్
విజయవాడ జైల్లో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడుతుందంట. అక్కడ చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారట.
మొత్తం
లోపల సభలు సమావేశాలు జరుగుతున్నట్లుగా.
మొత్తం బ్యారెక్లు నిండిపోయినాయట. యా,
ఇప్పుడు చూస్తే వల్లభనేని వంశీ అక్కడే ఉన్నారు, రాజకేశ్ రెడ్డి అక్కడే ఉన్నారు, పిఎస్ఆర్ ఆంజనేయులు ఇంటెలిజెన్స్ లెక్క వ్యాపారం చేసిన ఆయన అక్కడే ఉన్నాడు, బూతులు తిట్టిన ఆయన అక్కడే ఉన్నాడు, వీళ్ళ స్ట్రాటజీ చెప్పిన అక్కడే ఉన్నారు.
ఎస్, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఎస్, అక్కడ ఉన్నారు
రాబోయే రోజుల్లో ధనంజయ రెడ్డి వాళ్ళతో పాటు ఓఎస్డి కృష్ణమోహన్ డబ్బులు తీసుకెళ్ళిన ఆయన, వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే అందరూ అసలు సభలో సమావేశాలు, మీటింగ్లు, ఆలోచనలు, వ్యూహాలు అన్నీ కూడా ఈయన అక్కడే పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది.
సత్యప్రసాద్ కూడా అక్కడే.
ప్రస్తుతం అయితే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా రెపరెపలాడుతుందని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. బట్ ఇవన్నీ కూడా వాళ్ళందరూ ఇంకా నేర నిరూపణ కాలేదు, విచారణ జరుగుతూ ఉంది.
ఎస్,
విచారణలో భాగంగా ఇంకా రేపు భవిష్యత్తులో అది ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యి తర్వాత ఫర్దర్ జరుగుతుంది.
యా,
సరే, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నట్టున్నారు.
మధు ఉన్నారండి.